రేపే కార్తీక somavaram. అలానే ఎంతో పవిత్రమైనటువంటి somavaram, కార్తీక మాసంలో మొట్టమొదటి somavaram. కనుక రేపు మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క ఆకుపైన sayantram 6 లోపు దీపాన్ని వెలిగిస్తే చాలు, వారి దశ అనేది తప్పకుండా కూడా మారుతుంది. అలానే ఇక
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
కార్తీక మాసంలో somavaram అనేది చాలా పవిత్రమైనటువంటి వారం. కాబట్టి ఈ somavaram రోజున మనం ఈ ఒక్క ఆకుపైన sayantram 6 లోపు దీపాన్ని వెలిగిస్తే పరమేశ్వరుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. somavaram అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. అందులోనూ కార్తీక మాసం అనేది పరమేశ్వరునికి అంకితం ఇవ్వబడిన, ఇలా కార్తీక మాసంలో పరమేశ్వరునికి అంకితం ఇవ్వబడినటువంటి రోజు somavaram. కనుక ఈ somavaram, అందులోనూ కార్తీక మాసంలో మొదటి somavaram. ఈ యొక్క somavaram రోజున ఎవరైతే కేవలం ఈ చిన్న పరిహారం చేస్తారో, అంటే ఈ కార్తీక మాసంలో దీపానికి ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుంది. దీపం అనేది ఎవరైతే అంటే ప్రత్యేక దీపాలను వెలిగిస్తారో, ముఖ్యంగా ఈ మాసంలో వెలిగించినటువంటి పిండి దీపాలు, నారికేళ్ల దీపం, అలానే జిల్లేడాకు దీపం, తమలపాకు దీపం, ఉప్పు దీపం, బియ్యం పైన వెలిగించే దీపం, ధాన్యాల పైన వెలిగించే దీపం, జిల్లేడు ఆకుపైన వెలిగించే దీపం, జిల్లేడు కాయ పైన వెలిగించే దీపం, ఇవన్నీ కూడా ఉసిరికాయల దీపం, ఇవన్నీ ఎంతో పవిత్రమైనటువంటివి. ఈ యొక్క మాసంలో ఈ దీపాలు వెలిగించటం వల్ల ఖచ్చితంగా మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. పరమేశ్వరుని సంపూర్ణమైన అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు, ఈ యొక్క మాసంలో వెలిగించినటువంటి ప్రతి దీపానికి, నదీ స్నానానికి చెప్పలేనంత ఎక్కువగా పుణ్యం అనేది వస్తుంది. అంతేకాదు, ఈ మాసంలో వెలిగించినటువంటి దీపం అనేది చాలా అంటే చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ యొక్క అంటే కార్తీక మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ మాసంలో మనం చెట్లకి నీళ్లు పోసినా, మూగజీవులకి ఆహారం వేసినా, దాన ధర్మాలు చేసినా సరే చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. ఈ యొక్క కార్తీక మాసంలో చేసినటువంటి ప్రతి పరిహారము, ప్రతి పూజ, నదీ స్నానం అనేది చాలా మంచి అంటే ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో ఎవరైతే కేవలం దీపాలను భక్తి శ్రద్ధలతో వెలిగిస్తారో, ముఖ్యంగా సూర్యుడు ఉదయించక ముందు, సూర్యుడు అస్తమించిన తర్వాత వెలిగించే దీపాలకి ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఉంటుంది. మరి రేపు మొదటి కార్తీక సోమవారం రోజున ఈ దీపాన్ని సూర్యుడు ఉదయించిన తర్వాత వెలిగించాలా, అలానే సూర్యుడు అస్తమించిన తర్వాత వెలిగించాలా అనేటటువంటిది కూడా మనం తెలుసుకుందాం. సూర్యుడు ఉదయించిన తర్వాత అయినా వెలిగించవచ్చు, లేదా సూర్యుడు అస్తమించిన తర్వాత అయినా సరే వెలిగించవచ్చు. ఈ యొక్క కార్తీక మాసంలో అంటే రేపు మొదటి సోమవారం రోజున సూర్యుడు ఉదయించిన తర్వాత అయినా సూర్యుడు అస్తమించిన తర్వాత అయినా సరే ఈ దీపాన్ని వెలిగిస్తే కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలానే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మన జాతకంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా ఏ సమస్య ఉన్నా సరే 100% కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే మన యొక్క జీవితంలో ఉండే లేదా మన జీవితంలో మనం పడుతున్న కష్టాల నుంచి కూడా విముక్తిని పొందాలి అంటే ఖచ్చితంగా కూడా ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ యొక్క కార్తీక మాసంలో వెలిగించే ఈ దీపం ఏదైతే ఉందో ఇది మన దరిద్రాన్ని 100% కూడా తొలగిస్తుంది, మన దశను మారుస్తుంది. మన జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. అలానే మనకు వ్యాపార పరంగా చూసుకున్న వ్యాపారం కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక మర్చిపోకుండా రేపు కార్తీక మాసంలో మొదటి ఎంతో పవిత్రమైనటువంటి మొదటి సోమవారం రోజున తప్పకుండా ఏ ఒక్క ఆకుపైన దీపం సాయంత్రం 6 తర్వాత వెలిగించండి. దానితో పాటు నదీ స్నానం అనేది కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఒక్కసారైనా ఈ మాసంలో నదీ స్నానం ఆచరించాలి. ఒకవేళ మీకు నదికి వెళ్ళి స్నానం చేసే వీలు లేకపోతే గనక ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని
ఇక రేపు కార్తీక సోమవారం కాబట్టి దీపాన్ని ఈ ఒక్క ఆకుపైన వెలిగిస్తే, ఇక ఈ దీపాన్ని మనం ఎప్పుడైనా సరే మనం వెలిగించే పద్ధతి అనేది ఉంటుంది. మన జీవితంలో మనకి మంచి జరగాలి అని చెప్పి మనం ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. నిజానికి దీపానికి ఇక దీపం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది, అలానే చాలా పవిత్రమైనటువంటిది. దీపం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ దీపాన్ని వెలిగించటం వల్ల మన సమస్యలు, మన కష్టాలు కూడా తొలగిపోతాయి.
ఇక ఈ ఆకుపైన దీపం వెలిగిస్తే, ఈ ఆకుపైన దీపం వెలిగించి ఇది ఒక్కటి దీపంలో వేస్తే ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. ఇంతకీ ఆ ఆకు ఏమిటి అంటే గనక జిల్లేడు ఆకు. ఈ జిల్లేడు ఆకు అనేది పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఈ జిల్లేడు ఆకు పైన దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క జిల్లేడు ఆకు పైన తప్పకుండా దీపాన్ని వెలిగించాలి. ఇక ఈ యొక్క జిల్లేడు ఆకు పైన దీపాన్ని వెలిగిస్తే కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో జిల్లేడు ఆకుపైన దీపం వెలిగించి వెలుగుతున్న దీపంలో కొద్దిగా కర్పూరాన్ని వేస్తే గనక ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. అలానే మనకి డబ్బు కూడా తిరిగి వస్తుంది. డబ్బు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ముఖ్యంగా మనకి ఏ రకమైన సమస్యలు కూడా ఉండవు. మన జీవితంలో ఎన్నో రకాల ఆటంకాలు, కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా తొలగించుకోవటం కోసం ఈ పరిహారం అయితే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం వల్ల మన కష్టాలు ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క జిల్లేడు ఆకుపైన దీపం వెలిగించి ఈ యొక్క దీపంలో కర్పూరాన్ని వేస్తే ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకి ఏ రకమైనటువంటి సమస్యలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు కార్తీక మాసంలో మొదటి సోమవారం సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తప్పకుండా సాయంత్రం 6 లోపు ఈ జిల్లేడు ఆకుపైన దీపం వెలిగిస్తే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.